నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో పాఠశాలలు ప్రారంభమైన విషయం అందరికీ తెలిసిందే. అలాగే దీనికి సంబంధించి కువైట్ మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ భారీ ఏర్పాట్లను చేసింది. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు ట్రాఫిక్ రద్దీని సులభతరం చేయడానికి, అలాగే విద్యార్థులకు ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటూ ఉన్నారు. వివరాల్లోకి వెళితే కువైట్లో వాహనాల కదలికను సులభతరం చేయడానికి, విద్యార్థులు తొందరగా స్కూళ్లకు చేరుకోవడానికి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ నుంచి సుమారు రెండు వేల మంది సైనికులు రోడ్లపైన, పాఠశాలల ముందు, అలాగే అతి ముఖ్యమైన కూడళ్లు మరియు ట్రాఫిక్ సిగ్నల్స్ వద్ద ఉంచబడ్డారని చెప్పి, వారు పాఠశాలల్లో అలాగే వీధులలో కానీ రోడ్లపైన కానీ ట్రాఫిక్ జామ్లు కాకుండా తగిన చర్యలు తీసుకుంటూ ఉన్నారని చెప్పి, అలాగే పీరియాడికల్స్ మొదటి పీరియడ్లో ఉదయం ఆరున్నర గంట నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు, ఆ తర్వాత రెండవ పీరియడ్ లో మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి రెండున్నర గంటల వరకు ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉందని చెప్పి, ట్రాఫిక్ కు ఆటంకం కలిగించే ఏదైనా రద్దీ లేదా ప్రమాదాలను నివారించడానికి ఆపరేషన్స్ విభాగం మరియు హెలికాప్టర్ ద్వారా ట్రాఫిక్ రద్దీని అధికారులు పర్యవేక్షిస్తూ ఉన్నారని చెప్పి అధికారులు తెలిపారు. కువైట్ దేశవ్యాప్తంగా రెండు వేల మంది సైనికులు మరియు కువైట్ ట్రాఫిక్ పోలీసులు కువైట్లో ట్రాఫిక్ రద్దీ లేకుండా ప్రజలు మరియు విద్యార్థులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా తమ యొక్క గమ్యస్థానాలకు చేరుకునేందుకు పనిచేస్తూ ఉన్నారని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. కువైట్లో ఉన్న ప్రవాసులకు, కువైటీ ప్రజలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పనిచేస్తూ ఉన్న రెండు వేల మంది సైనికులకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.